అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు చూపించే వ్లాగ్ జస్ట్ ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటే వారు ఎంత చక్కగా నిర్వహించవచ్చు అనే దాని గురించి మాత్రమే చెప్తున్నాను. ఎవరికైనా ఇది ఇన్ఫర్మేటివ్గా అనిపించకపోయినా లేదా వాళ్ళకి రిలేటెడ్ కంటెంట్ కాకపోయినా మీరు స్కిప్ చేసేయండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు చూడండి. మా తమ్ముడు మొన్న వాళ్ళ ఫ్రెండ్స్ త్రూ అండ్ తెలిసిన వాళ్ళ ద్వారా హైదరాబాద్ కార్యక్రమానికి అయితే వెళ్ళాడు. ఈ కార్యక్రమం ఏంటంటే మహారుద్ర సహిత సహస్ర చండీ యాగం అండి. ఇది హైదరాబాద్ అవుట్స్కట్స్లో, హైదరాబాద్ దగ్గర శంకర్పల్లికి దగ్గరలో పర్వేద అనే ఊర్లో కండక్ట్ చేశారు. ఇది December 22nd afternoon 2 PM నుంచి 28th afternoon 2 PM దాకా 7 రోజులు జరిగింది. 7 రోజులు జరిగిన ఈ సహస్ర మహాచండీ యాగంలో శ్రీ శృంగేరి శారదా పీఠం కంచి పీఠాధిపతుల దివ్య ఆశీస్సులతో
వారి శిష్యుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని హోస్ట్ చేసిన వారైతే శ్రీమతి శ్రీ కవిత సీతారామరెడ్డి గారు.
ఈ దివ్య దంపతులు మనకి ఎంత చక్కగా నిర్వహించారంటే సుమారు 180 మంది ఋత్వికులతో నిర్వహించబడిన ఈ కార్యక్రమానికి వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు నిర్వహించారనేది మాత్రమే నేను ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్నాను. వెళ్ళిన బ్రాహ్మణులందరికీ కూడా అక్కడ ఒక పెద్ద షెడ్ లాంటిది ఏర్పాటు చేసి ఈచ్ మెంబర్కి ఒక మంచము, పరుపు ఇవన్నీ 120 యూజ్ అండ్ త్రో టాయిలెట్స్ని వాళ్ళు అక్కడ పెట్టించడం జరిగింది.
ప్రొవైడ్ చేశారు.
అండ్ వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఇలా 2 బ్యాగ్స్లో వాళ్ళకైతే థింగ్స్ ప్రొవైడ్ చేశారు. దీంట్లో ఏమేమి వచ్చాయంటే ఇక్కడ బ్యాగ్ మీద కూడా చూసుకున్నట్టయితే శ్రీ మహారుద్ర యాగ పురశ్చరణ సహిత సహస్ర చండీ యాగము. దీనికి ఇచ్చిన థింగ్స్ ఇప్పుడు మనం చూద్దాము. వెళ్ళిన ఋత్వికులందరికీ కూడా ఇలా 3 జతల పంచెలు, 3 రకాలుగా, అంటే ఆరెంజ్ కలర్ ఒకటి, మెరూన్ కుంకుమ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడకుండా, ఇప్పుడు మామూలుగా అంత దూరం వచ్చిన వాళ్ళైతే వాళ్ళ థింగ్స్ వాళ్ళు తెచ్చుకుంటారు, లైక్ బ్రష్ కానీ కప్పుకునే దుప్పట్లు కానీ ఇవన్నీ. బట్ అలా కూడా తెచ్చుకోకుండా ఇబ్బంది పడతారేమో అన్న వేలో కూడా వాళ్ళు చాలా చక్కగా ఆలోచించి ప్రతి ఒక్కరికి కూడా ఇట్లా మంచి సాఫ్ట్ బ్లాంకెట్స్ ఉంటాయి కదా, వూలెన్వి సోలాపూరి బ్లాంకెట్స్ అంటారు సంథింగ్, ఇవి మంచిగా చలిని ఆపుతాయి. ఇవన్నీ ప్రతి ఒక్కరికి కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. అండ్ అలానే వాళ్ళు నిద్రపోయే పరుపు కూడా పైన ఒక బెడ్షీట్ని ఇట్లా కాటన్ మంచి బెడ్షీట్ని అండ్ అలాగే దిండుకి దిండు కవర్ని కూడా ప్రొవైడ్ చేశారు. ఇవి వారి వస్త్రధారణ కోసం, నిద్రించటం కోసం బ్రష్, టంగ్ క్లీనర్, పేస్ట్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేశారు వీళ్ళు. బట్టల కోసం ఒక బట్టల సబ్బు, నాప్కిన్ అండ్ ఏదైనా రాసుకోవడానికి నోట్స్ కోసం ఒక బుక్ అండ్ శ్రీ చండీ సప్తశతి బుక్ని కూడా వాళ్ళు ఇచ్చారు. అలాగే జపమాల, పంచపాత్రలు కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మా తమ్ముడు వీటిని తీసుకెళ్ళాడు కాబట్టి వీటిని యూజ్ చేయలేదు. అలా ఎవరి వాళ్ళు యూజ్ చేస్తారు, ఇన్ కేస్ తెచ్చుకోవడం మర్చిపోతారని కూడా ప్రతి చిన్న డీటెయిలింగ్ని వాళ్ళు మర్చిపోకుండా ఇచ్చారు. మన యజ్ఞోపవీతం, ఏదైనా నోట్స్ రాసుకోవడానికి బుక్ అండ్ పెన్ను కూడా ప్రొవైడ్ చేశారు. డేట్స్ ఇవన్నీ ఏదో చిన్నగా ఇట్లా క్యాలెండర్ లాంటిది కూడా ఇచ్చారు. అండ్ ఇంకా చాలా డీటెయిలింగ్గా వీళ్ళ బట్టలు ఎండేసుకున్నా కూడా ఎగిరిపోకుండా ఉండడానికి అన్నట్టు ఆలోచించి 2 క్లిప్స్, వీళ్ళు దూకోవడానికి దువ్వెన కావచ్చు, సంధ్యావందనానికి కావచ్చు, మనకి ఆసనం కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ లాస్ట్ రోజు అయితే ఇలా అందరూ కూడా తలపాగాలాగా ఇలా కట్టుకున్నారనమాట. మహారాష్ట్ర స్టైల్లో ఇలా మొత్తం ఇలా ఇది వాళ్ళే కట్టారు, మనకు కట్టడం అయితే రాదు, అక్కడికక్కడ కట్టుకుంటారు. ఇలా ఇలా మహారాష్ట్ర స్టైల్లో తలపాగాలు కూడా ఇది డైరెక్ట్ పెట్టుకునేది కాదు, అక్కడే కట్టారు. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఇది కట్టారు. నేను ఇది వీటికి సంబంధించిన పిక్చర్స్ని అండ్ వీడియోస్ని మీకు ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తూ ఉంటాను. ఇంకా చాలా మంచి అనిపించిన విషయం ఏంటంటే నూనె రాసుకునే వాళ్ళకి నవరత్న ఆయిల్, తిలకము, దువ్వెన, పౌడరు, పసుపు, కుంకుమ అన్నిటితో సహా చిన్న చిన్న బాక్సెస్లో వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ ఇవన్నీ కూడా ఏవైతే ప్రొవైడ్ చేశారో అవన్నీ కూడా మళ్ళీ ఋత్వికులకే అనమాట. అప్పుడు వాడేసి అక్కడ ఉంచేలా కాదు, ఎవరి కిట్ వాళ్ళకి ఇచ్చిన 2 కిట్స్ వాళ్ళు తీసుకొని వెళ్ళే విధంగా అందరికీ ప్రతి ఒక్కరికి ఇలా 2 బ్యాగ్స్లో కిట్స్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారు. చాలా మంచిగా జరిగింది యాగం కూడా. ఈ యాగానికి సంబంధించిన వీడియోస్ అయితే ఎక్కువగా తీయలేదు, ఎందుకంటే ప్రతి ఋత్వికులు వెళ్తారు, వాళ్ళు అదే పనిలో ఉంటారు పూజా కార్యక్రమాల్లో కాబట్టి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాగం జరిగాక తీసిన క్లిప్స్ ఉన్నాయి, అవి మీకు ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. నాకు ముందుగా ఈ యాగం గురించి ఎక్కువగా తెలియదు కాబట్టి దాని గురించి మేము ముందే ఇన్ఫామ్ చేయలేదు, లేకపోతే ముందే ఇన్ఫామ్ చేస్తుంటే యాగం చూడడానికి కూడా చాలామంది వెళ్ళేవారు. బట్ దానికి సంబంధించిన షార్ట్స్ అయితే మేము కొన్ని ఆల్రెడీ అప్లోడ్ చేసాము, ఆ వీడియోస్ కూడా మీరు చూడొచ్చు, మన ఛానల్లో ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే ఒక చిన్న గెస్చర్ అనమాట. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మనకి పూజ చేసే ఋత్వికులు దైవంతో సమానమని వాళ్ళు భావించి ఖర్చు గురించి ఆలోచించకుండా ప్రతి ఒక్కరికి కూడా ఏ చిన్న ఇబ్బంది కలగకూడదని అందరికీ ఇవన్నీ తెచ్చి వాళ్ళు ఇంత బాగా ఆలోచించినందుకు, ఇంత ఏ ఇబ్బంది కలగకూడదని ఆలోచించిన విధానం మాకు చాలా బాగా నచ్చింది. ఈ విధంగా వీడియో రూపంలో వాళ్ళకి thanks చెప్పడం చాలా చిన్న విషయం, వాళ్ళకి ఎంత thanks చెప్పినా చాలా తక్కువే, కానీ ఒక చిన్న గెస్చర్ అనమాట, వాళ్ళకి thanks చెప్పాలనిపించింది. అండ్ ఈ వీడియో కూడా అందరికీ తెలుస్తుంది కదా, ప్రతి ఒక్కళ్ళు ఎంత బాగా ఆలోచించారు అనేది మీకు అర్థం అవ్వాలని వీడియో తీస్తున్నాను. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.